దాసరిపోలయ్యను ఘనంగా సన్మానించిన ఎన్టీఎఫ్ నాయకులు నెల్లూరు జిల్లా విజిలెన్స్ మరియు మానిటరింగ్ వెట్టిచాకిరి నిర్మూలన కమిటీ మెంబర్గా దాసరిపోలయ్య అభినందనలు తెలిపిన నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా కమిటీ నెల్లూరు జిల్లా విజిలెన్స్ మరియు మానిటరింగ్ వెట్టి చాకిరి నిర్మూలన కమిటీ మెంబర్గా దాసరి పోలయ్యను నియమించారు ఈ మేరకు జిల్లా కలెక్టర్ ఆనంద్ ఉత్తర్వులు జారీ చేశారు నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు చెంచయ్య ఆధ్వర్యంలో దాసరి పోలయ్యను అభినందించి శాలువా కప్పి గజమాల వేసి సత్కరించారు ఈ సందర్భంగా ఎన్టీఎఫ్ చైర్మన్ పులిచెంచయ్య మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో వెట్టి చాకిరి చేస్తున్న చిన్నారులను గుర్తించి విద్య అందించేందుకు కృషి చేస్తామన్నారు గిరిజనుల కోసం దాసరి పోలయ్య సేవలను కొనియాడారు పోలయ్య మాట్లాడుతూ తనను ఈ పదవికి ఎంపిక చేసిన అందుకు జిల్లా కలెక్టర్ కు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు మానుపాటి నవీన్ కి జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్యకు కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఎన్టీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్ ట్రెజరర్ లోక్ సాయి కామంచి కార్తీక్ తదితరులు పాల్గొన్నారు పేరు దాసర్ పోలయ్య నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లాకి చైర్మన్గా పనిచేస్తూ మా కమిటీ అధ్యక్షులైన అధ్యక్షులైనల్ సంశయ సమక్షంలో నేను ఎన్టీపులో జరగడం అయింది మరియు మా కమిటీలు దయకులు కానీ లోక్ సాయి కానీ చివరి పద్మ కానీ మేమంతా ఎంతో కష్టపడి ఈ నేషనల్ ట్రైబల్ లో అన్ని గిరిజనుల కాలంలో మేము ఎంతో సహాయం చేసినాము మరియు మా వాళ్ళకి తెలియకుండా కూడా గిరిజనులకు ఏమైనా ఆపద ఇచ్చినా కూడా సరే నేను దగ్గరుండి వాళ్ళకి ఎంతో హెల్ప్ చేశాను వాళ్ళ పిల్లకాయల పట్ల స్కూల్ ఇష్యూ కానీ ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళకి దాన డబ్బులు లేకుండా సరే నా సొంత డబ్బులు ఇచ్చి మరియు అల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో పదిహేను మంది దాకా గర్భవతులు ఉంటే మా గిరిజనులు ఆధార్ కార్డు లేవు లేవు వాళ్ళకి కనీసం వాళ్ళకి బ్లడ్ డొనేస్ట్రేషన్ ఎవరు ముందు రాలా నేను పదిహేను మందికి నా సొంత నిధులతో నెల్లూరు వచ్చి ఐటీడి వాళ్ళని కొంచెం సహాయం అడిగి వాళ్ళ ద్వారా కూడా కొంచెం నేను రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా మేము బ్లడ్ డొనేషన్లో మేమంత మేము ఉన్నప్పుడు నా సొంత నిధులతో చేశాను మరి మా మండలం అల్లూరు చుట్టుపక్కల గ్రామంలో ఒక ఇరవై రెండు ఇరవై నాలుగులో నాలుగు కూరలు కాలిపెట్టి వాళ్ళు నైట్ అయితే పాపం శనివయోగం ప్రమాదం పన్నెండు గంటలు కూడా ప్రాంతాలు తిరిగినప్పుడు నేను దగ్గరని ఐటీ చెప్పి వాళ్ళు కూడా సొంత డబ్బులు కట్టు బట్టలు కూడా లేకపోయినా కూడా నేను డబ్బులు వాళ్ళు ఆదుకున్నాను అదే మాదిరిగా ఒక అతనికి ట్రాక్టర్ కింద కాళ్ళు విరిగిపోయినప్పుడు మా కమిటీకి తీసుకెళ్ళి అతనికి వాళ్ళ ఓనర్ దగ్గర కాలు బాగా నడిచేదాకా మేమే ఆయనకి ఆర్థిక సహాయం మా పులిసంద కమిటీ ద్వారా పోయి వాళ్ళు పెద్దలతో మాట్లాడి ఏర్పాటు చేశాము దీనికని ఈరోజు నాకు నెల్లూరు జిల్లా ఎస్సీ ఎస్టీ మౌంటింగ్ కమిటీ నెమరుగా నా ఈవెటము చాలా నా పేరు పులిచెంతయ్య నా పేరు పులిచంతయ్య నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఏదైతే ఈరోజు గౌరవ ప్రభుత్వం వారు కలెక్టర్ గారు నెల్లూరు జిల్లా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ అండ్ విజిలెన్స్ కమిటీ బాండెడ్ లేబర్ కమిటీ సభ్యులలో నెల్లూరు జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ సంబంధించిన జిల్లా చైర్మన్ శ్రీ దాసరి పోలయ్య గారికి కమిటీ సభ్యులుగా ఆ కమిటీలో వారు కూడా మెంబర్గా అవకాశం ఇవ్వడం జరిగింది ఈ విషయానికి మేమే కాదు మా జిల్లాయే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ముఖ్యంగా నెల్లూరు జిల్లా కమిటీ ఇంకా చాలా సంతోషంగా ఉంది ఇది ఏదో ఆషామాషిగా ఏదో వేరే రకంగా వచ్చినటువంటి సత్కారం కానీ లేదంటే ఇది కాదు ఇది ఇది ఆషామాషిగా రాలేదు శ్రీ దాసరి పోలయ్య గారు ఎన్టీఎఫ్ లో ముందే ఆంధ్ర యానాది రాష్ట్ర అంటూ ఆంధ్ర యానాది రాష్ట్ర సేవా సంఘం అంటూ ఆయన సొంతంగా నెలకొల్పి తన పరిధిలో అల్లూరులో ఆఫీస్ కూడా తీసుకొని ఎక్కడ గిరిజనులకు అన్యాయం జరిగినా ఎక్కడ గిరిజనులకు ఆపద జరిగినా ఆయన సేవలు చేస్తుండేవాడు అయితే దీన్ని మేము నేషనల్ ట్రైబల్ గా గుర్తించి మీరు కేవలం అల్లూరికే పరిమాప్తం అవుతున్నారు మీ సేవలు మీ అల్లురికే కాదు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండాలని చెప్పని మేము అభ్యర్థించిన వెంటనే ఆయన నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ లోకి రావడం వారిని గౌరవంగా మేము జిల్లా చైర్మన్ గా సత్కరించడం ఆ నాలుగు సంవత్సరాల నుంచి దసరా పోలయ్య గారితో మా ప్రయాణం జరిగింది జిల్లా అధ్యక్షుడిగా అలాగే మా దసర మన ప్రధాన కార్యదర్శి కొమరిగిరి దయాగురు లోక్ తోటి మా ప్రయాణంలో ఆయనతో ఎన్నో రకాలైనటువంటి అనుభవాలను పొందున్నాం ఎక్కడ గిరిజనుడికి అన్యాయం జరిగిన ఎక్కడ గిరిజనుడు ఆపదలో ఉన్నా అర్ధరాత్రి అయినా అపరాత్రైనా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి తన చేతిలో ఉన్నటువంటి ఎంతుంటే అంత డబ్బులు తీసి ఆ కుటుంబానికి ఆదుకున్నటువంటి సందర్భాలు కోకొల్లలు కనీసం చనిపోయి గిరిజనుడు చనిపోయి యతుముడికి డబ్బులు లేకపోతే ఆ డబ్బులకి ఆ యతుముడికి కూడా సొంత ఖర్చులతో ఆయన వాళ్ళ ఎత్తుముడు చేసేటువంటి దానగుణం కలిగినటువంటి వాడు అలాగే మేమందరం విజయవాడ వరద బాధితులకి అయితేనేతమి అలాగే కరోనా టైంలోనైతేనేమి ఎక్కడ ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మేమందరం కూడా సమిష్టిగా కలుసుకొని గిరిజనులకి పేదలకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం ఇది గత ఐదారు ఏళ్ల నుంచి ఎన్టీఎఫ్ లో జరుగుతూ ఉంది అంతకు ముందు దాసరి పోలే గారి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇది గమనించినటువంటి ప్రభుత్వం దీన్ని పరిశీలించినటువంటి ప్రభుత్వం సరైనటువంటి ఆయనకి సత్కారం ఈరోజు ఇవ్వడం జరిగింది ఎస్సీ ఎస్టీ అండ్ విజిలెన్స్ కమిటీలో బాండెడ్ లేబర్గా మరొక మరొక సంతోషమైన విషయం ఏంటంటే ఆయనకి బాండెడ్ లేబర్ కమిటీ సభ్యుడికి ఇచ్చారు మీకు అందరికీ తెలుసు అంటే నిరక్షరాశులని అక్షరాస్థ లేని వాళ్ళని అమాయకులని ఎదురు తిరగలేని వాళ్ళని మీకు తెలుసు వీళ్ళు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య వెట్టి చక్రీ అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక ఒక పెద్ద దొర దగ్గర పెద్ద ఆశ్రమం దగ్గర ఎంతో కొంత డబ్బులు తీసుకునే అవసరాని కోసం తప్పని పరిస్థితుల్లో ఏ కార్యక్రమం చేయాలన్నా వాడు అప్పు చేయాలి మా వాడు ఆ అవసరానికి అప్పు తీసుకున్న వాడు ఎంత తీసుకున్నాడో తెలీదు వారు ఎంత కడుతున్నాడో తెలియదు ఎంతకు పని చేస్తున్నాడో తెలియదు అలా మీ జిల్లాలోనే చాలా బాండెడ్ లేబర్ మరణాలు చాలా జరిగి ఉన్నాయి స్వయానం మేము నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అయిపోయి ఈ బాండెడ్ లేబరు గిరిజనుల మీద జరుగుతున్నటువంటి ఈ దాడుల్ని చాలా ఖండించాం అయితే ఇటువంటి సమస్య మీద ఇటువంటి సమస్య మీద స్పందించమని గౌరవ కలెక్టర్ గారు ప్రభుత్వం ఆయనకి ఎస్సీ ఎస్టీ మాండస్ కమిటీలో మాండెడ్ లెబర్ కమిటీ సభ్యులు ఇవ్వడం మాకు ఇంకా గిరిజనులుగా చాలా సంతోషంగా ఉంది రాబోయే రోజుల్లో ఆయనగా ఈ జిల్లాలో ఆయన జిల్లాలో ఉన్న గిరిజనులకి ఏ ఎక్కడ విటి సమస్యలు వచ్చినా కూడా దగ్గరుండి పరిష్కరించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఆయనకు దన్నంటే మేము మేమందరం నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్గా నెల్లూరు జిల్లా కమిటీకి ఆయనకి ఎప్పుడు ఇదివరకు సపోర్ట్ గా ఉండి ఆయన బాధ్యతను సక్రంగా నెరవేర్చడానికి మా పాత్ర మేము పోషిస్తాం తెలియజేస్తున్నా అందరికీ నా పేరు కొమరిగిరి దయాకర్ నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను ఈరోజు ఒక నెల్లూరు జిల్లా గిరిజనులు పండగ వాతావరణంలో ఉన్నారు దానికి కారణం ఏంటంటే మా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ జిల్లా చైర్మన్ గారు దాసర పాళే గారికి ఎస్సీ ఎస్టి అట్రాసిటీ మానిటరింగ్ కమిటీ సభ్యులుగా ఈరోజు ఆయన పేరు నియామకం చేయడం జరిగింది ప్రత్యేకంగా ఈ ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే మా చైర్మన్ గారు దాసర పాళ గారు గిరిజనులకి ఏ ఆపద వచ్చినా కూడా ముందంటూ అసలు ఎవరికాడ తెలియదు చనిపోయిన వరద బాధ్యతలో ఏదైనా వర్షాలు పడినప్పుడు కానీ వాళ్ళ టిఫిన్లు కానీ వాళ్ళ భోజనాలు కానీ సొంత నిధులతోటి ఈరోజు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం గుర్తించి ఈరోజు మా చైర్మన్ గారు దాసర పాలే గారికి ఈ యొక్క సభ్యుడిగా ఇవ్వడం జరిగింది ఆ గుర్తింపు రావడం ఆశామాషవారం కాదు మేమే చేస్తున్నాం కానీ అదొక బ్రాండు దాసర పాలే గారు అంటే గిరిజనుల మీద చూస్తున్న అభిప్రాయాలు ప్రేమ అభిమానాలు చాలా మందికి కూడా తెలుసు ఈ రాష్ట్రంలోనే కాదు తెలంగాణలో కూడా ఆయనకి మంచి గుర్తింపు పేరుంది కాబట్టి ఈ యొక్క ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షులు గారికి అలాగే లోక్సాయి గారికి ప్రతి ఒక్కరు కూడా మీరు మీరు మీడియా మిత్రులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను